Hello all, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈ వీడియోలో వచ్చేసి మేము ఒకే రోజు ఫైవ్ ప్లేసెస్ చూసామండి కర్ణాటకలో. సో పొద్దున్నే కార్లో బయలుదేరామండి, సెవెన్ థర్టీకి అలా స్టార్ట్ అయ్యామండి మార్నింగే. సో మళ్ళీ సేమ్ ప్లేస్కి వచ్చేసరికి మాకు night I mean next day one అయిందండి, అంటే మీన్ నైట్ వన్ అయిందండి. సో ఫుల్ డే మొత్తం తిరుగుతూనే ఉన్నాము. సో ఇక్కడ మేము ఎవరెవరు స్టార్ట్ అయ్యామంటే నేను, మా హస్బెండ్, ఇంకా మా హస్బెండ్ వాళ్ళ మామ వాళ్ళ పిల్లలు, అంటే మా మా బ్రదర్స్ అంటే ఇద్దరు. సో మేమందరం కలిసి స్టార్ట్ అయ్యామండి. సో ఫైవ్ మెంబర్స్ స్టార్ట్ అయ్యామండి. సో పొద్దున్నే మేము స్టార్ట్ అయ్యాం కాబట్టి ఫస్ట్ ప్లేస్ వచ్చేసి మారికాంబిక టెంపుల్కి వెళ్ళామండి, సిరిసి దగ్గర ఉంటుంది. సో ఈ టెంపుల్ కూడా చాలా ఫేమస్ అండి, చాలామందికి తెలుసండి. మేము వెళ్ళింది ఏంటంటే హాలిడేస్లో ఏం వెళ్ళలేదు, సాటర్డే సాటర్డే వెళ్ళామండి. సో అప్పుడు కూడా జనాలు ఎక్కువే ఉన్నారు. సో దాని తర్వాత వచ్చేసి మేము sahasralinga వెళ్ళామండి. sahasralinga వీడియో కావాలంటే మీకు కింద డిస్క్రిప్షన్లో పెడతాను, చూసేసేయండి, మన మన ఛానల్లో ఉంటుంది. సో sahasralinga వెళ్ళిన తర్వాత అంటే సిరిసినే కదండి, అన్నీ దగ్గర దగ్గరే ఉంటాయి. సో దాని తర్వాత వచ్చేసి మేము yanacaves వెళ్ళామండి. yanacaves ఏంటంటే ఇది ఏంటంటే కింద టెంపుల్ ఉంటుంది, పైన మొత్తం కేవ్స్ ఉంటాయమండి ఉంటాయండి. పైన అంటే కొంచెం పక్కకే ఉంటాయి. సో ఇక్కడ చూడండి ఎంత బాగుందో అసలు, పైనకి ఉన్నట్టుగా మొత్తం కేవ్స్, చుట్టుపక్కల చెట్లు చూడండి, ఎంత అట్మాస్ఫియర్ అంతా చాలా బాగుంది. సో ఇక్కడ మీకు చూపిస్తున్నానండి టెంపుల్ అండి. ఇక్కడ మేము దర్శించుకొని పక్క నుంచి వెళ్తే మనము పైన కేవ్స్ చూడొచ్చు. సో కేవ్స్ చూడడానికి పైనకి వెళ్ళడానికి మెట్లు ఉన్నాయండి. సో ఇక్కడ మెట్లు నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాము. సో వెళ్ళే ముందు ఇక్కడ చెట్లు ఉన్నాయి కదండి, మా వాళ్ళు ఫొటోస్ తీస్తూ ఉన్నారు కదా. సో అక్కడే కూర్చొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉన్నామండి. అంటే అలసిపోయామండి, మార్నింగే స్టార్ట్ అయ్యాం కదా. సో టెన్ థర్టీ సెవెన్ థర్టీకే. సో టూ ప్లేసెస్ అప్పటికే కవర్ చేసేసాము. సో ఇది థర్డ్ ప్లేస్ అండి. సో థర్డ్ ప్లేసెస్ అయ్యేసరికి మేము కొంచెం అలసిపోయామండి. సో ఇక్కడ కొంతసేపు కూర్చున్నాము. సో ఈ మెట్ల నుంచి పైనకి వెళ్ళిపోతే ఏంటంటే మనము కేవ్స్ చూడొచ్చు. సో ఇక్కడ మా బాబు ఏంటంటే కూర్చుందామంటే అస్సలు వద్దంటే పైనకి వెళ్దాము అంటున్నాడండి. సో పిల్లలకి అంతే కదండి, కొంచెం కొత్త ప్లేసెస్, కొంచెం కొత్త వెదరు, అంటే ఏదో చూస్తున్నాం కొత్త దగ్గరికి వెళ్తున్నామంటే కొంతమంది పిల్లలు చాలా ఎనర్జెటిక్గా ఉంటారు కదా. సో అందులో మా బాబు ఫస్ట్ ఉంటాడండి, అసలు ఫుల్ ఎనర్జీ, అసలు ఎక్కడికైనా వెళ్దామంటే ఫుల్ ఎనర్జీ, అదే ఇంట్లోనే ఉండాలంటే మాత్రం ఫుల్గా బోర్గా ఫీల్ అవుతూ ఉంటాడు. సో అక్కడ ఒక టూ త్రీ ఫొటోస్ దిగేసి మేము ఇంకా పైనకి వెళ్ళి కేవ్స్ చూసామండి. సో మీరు కేవ్స్ వీడియో ఫుల్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో పెడతాను, ఆ వీడియో కూడా మీరు ఫుల్ చూసేయచ్చు. yanacaves అని ఉంటుంది మన ఛానల్లో, చూసేయచ్చండి. సో పైన అంటే ఫుల్ మేము, ఇది ఇప్పటి వీడియో కాదండి, మేము సమ్మర్లో వెళ్ళిన వీడియో.
సో సమ్మర్లో కాబట్టి ఫుల్గా హీట్ ఉందండి. సో ఎక్కువ హీట్ ఉంది, కాకపోతే పైన కేవ్స్ ఏం అంత చల్లగే ఉందండి. సో దీని తర్వాత వచ్చేసి మేము ఫోర్త్ ప్లేస్ వచ్చేసి vibhutifalls వెళ్ళామండి. సో ఇదే అండి vibhutifalls. సో జర్నీ అంతా ఏం చూపించలేదు, జర్నీలో ఏం చూపించి నీకు ఉంటుందండి. సో ఇక్కడికి వచ్చేసామండి. వచ్చినాక చూడండి ఆ చెట్లు చూడండి, మొత్తం మనకి కొండలు చెట్ల మధ్యలో ఫాల్స్ ఉంటాయండి, చాలా బాగుంది. సో ఇక్కడ మేము కార్ పార్కింగ్ చేసామండి. మేము వెళ్ళేసరికి ఫోర్ అలా అయిందండి. సో అప్పటికే చాలామంది వచ్చేసారు, అక్కడ కార్లు అన్నీ పార్క్ చేసి ఉన్నాయి కదా. సో ఇక్కడ మేము వెళ్తున్నాం కదా, రైట్ సైడు ఒక ఇల్లు లాగా ఉంటుందండి. అంటే ఇక్కడ ఓనర్ లాగా ఉంటాడు. I mean ticket అలా ఏం లేదు, అంటే స్టార్టింగ్లో ఉంటుంది, I mean దీని తర్వాత. సో వాళ్ళు ఏంటంటే మనకి కార్ పార్కింగ్కి కొంచెం మనీ తీసుకుంటారు, ఒక థర్టీ ఫార్టీ అలా అన్నట్టుగా తీసుకుంటారు. అంటే ఇది ప్రైవేట్ పార్కింగ్ అండి, గవర్నమెంట్ పార్కింగ్ కూడా ఈ పక్కన ఉంటుంది. సో ఏంటంటే అక్కడ మనము వాష్రూమ్స్ అయినా లేదంటే డ్రెస్ చేంజ్, అంటే మనం వాటర్ ఫాల్స్ తడిసి వచ్చినాక డ్రెస్ చేంజ్ కూడా అక్కడ మనం చేసుకోవచ్చు అంట, అదే చెప్తా ఉన్నారు అక్కడ. సో అక్కడ నుంచి కొంచెం ముందుకు వచ్చేస్తే ఇదే అండి మనకి vibhutifalls లోపలికి వెళ్ళడానికి ఇదే ఎంట్రన్స్ అండి. సో ఇక్కడ రాసింది చూడండి, విభూది వాటర్ ఫాల్స్కి సుస్వాగతం అని రాసింది, అంటే జలపాతగే అంటారండి అంటే కన్నడలో. సో ఇదే అండి ఎంట్రన్స్. ఒక్కొక్కరికి టికెట్ వచ్చేసి ట్వంటీ పైన ఛార్జ్ చేశారండి. అంటే మనం పెద్దవాళ్ళకైతే ట్వంటీ, పిల్లలకి ఏం లేదండి. సో ఇక్కడ మేము టికెట్ తీసేసుకొని లోపలికి వెళ్ళామండి. సో అక్కడే ఫస్ట్ నేనైతే అడగమంటున్నాను మా హస్బెండ్ని, టికెట్కి ఎంత లోపలికి ఎంత తీసుకు లోపలికి ఎంత దూరం ఉందో అడుగు అని చెప్తా ఉంటే వాళ్ళు టూ కిలోమీటర్స్ ఉంది అన్నారండి. టూ కిలోమీటర్స్ అడగగానే అక్కడే కూర్చుందే పోదాం అనుకున్నాను నిజంగా నేను. అంటే అప్పటికే చాలా ప్లేసెస్ చూసాం కదండి, ఇది ఫోర్త్ ప్లేస్ అని చెప్పాను కదండి. సో చాలా అలసిపోయామండి నిజం చెప్పాలంటే, సమ్మర్ కదా అందులోటి. సో ఇక్కడ రాసి చూడండి, డ్రెస్ చేంజ్కైనా వాష్రూమ్కైనా వెళ్ళొచ్చు, I mean ఇక్కడ ఉన్నట్టుంది, దానికి ఫోన్పే కూడా ఉంటుందని ఇక్కడ చిన్న బోర్డు లాగా పెట్టారు. సో లోపలికి నడుచుకుంటూ వెళ్తూ ఉన్నామండి. టూ కిలోమీటర్స్ ఉంది కానీ మేమైతే ఎంత టైం తీసుకున్నామంటే వన్ అవర్ దగ్గర దగ్గర తీసుకున్నామండి. అంటే లోపలికి వెళ్తూ ఉంటే ఇంకా రావట్లేదండి, అదేంటో లోపలికి వెళ్ళిపోతూ ఉన్నాం. అసలు టూ కిలోమీటర్స్ అంటే not at all easy కదా, అందులోటి సమ్మరు, మళ్ళీ పొద్దున్నే స్టార్ట్ అయ్యాం కదా, కొంచెం అలసిపోయినామండి. సో ఈ ప్లేసెస్కి వచ్చే ముందే మేము పక్కనే చిన్న హోటల్లో లంచ్ చేసి వచ్చామండి. సో మా బాబుకు కూడా తినిపించేసుకొని వచ్చాము. సో దానివల్ల మా బాబు ఏమో ఎనర్జెటిక్గానే ఉన్నాడు, ఎందుకంటే కారులో ఫుల్గా నిద్రపోయాడు. కానీ నేను నిద్రపోలేను కదండి, పిల్ల బాబుని చూసుకోవాలి. ప్లస్ ఇంకోటి ఏంటంటే కొంచెం కార్లో అంటే ఇది ఎవరికైనా ఉంటుందో లేదో తెలీదు, నాకైతే ఎక్స్పీరియన్స్ ఎక్కువ అండి. కొన్ని కొన్ని కార్లో స్మెల్ వస్తూ ఉంటుంది, ఆ సీట్ స్మెల్ లేదంటే ఈ హీట్కి ఒక స్మెల్ వస్తూ ఉంటుంది. ఇంకా కార్లో ఏసీ ఆన్ చేస్తే ఇంకా నేను కూర్చోలేనండి అస్సలు. అంటే నాకు కొంచెం కారు పడదు, అంటే కొన్ని కొన్ని కార్లు పర్లేదు, కొన్ని కార్లు అయితే పడదు. సో ఈ కారు పర్లేదండి, కాకపోతే కొంచెం తిప్పుతూ ఉంటుంది. సో వెళ్తూ ఉంటే చూడండి మా బాబుని వాళ్ళ మామ వాళ్ళు ఇద్దరు పట్టుకొని నడుస్తూ ఉన్నారు. అంటే రోడ్డు ఏం సరిగ్గా లేదండి, చూపిస్తూ ఉన్నాను చూడండి వీడియోలో, ఇలా ఉంటుంది.
ఇంకా మనం వర్షాకాలంలో అయితే అస్సలు వెళ్ళలేము. వాటర్ ఫాల్ ఓకే బాగానే ఉంటుంది, కానీ ఇవి ఇక్కడంతా మొత్తం మట్టి మట్టి బురద బురదగా ఉంటుంది కదా. అంటే ఇవేం మట్టి మట్టితో చేసినవండి మెట్లు, అంటే లోపల రాళ్ళు ఉంచారు, కాకపోతే ఎక్కువ మట్టిదే ఎక్కువ ఉంది కదండి. సో మనకి వెళ్తూ ఉంటే ఇలా ఉంటుంది. సో ఈ ప్లేస్ ఇప్పుడు మేము నడుస్తూ ఉన్నాం కదా, ఇక్కడ నుంచి మాకు వాటర్ ఫాల్ సౌండ్ వినిపిస్తూనే ఉందండి. అంటే నేనేమనుకున్నా టూ కిలోమీటర్స్ అంటే చాలా, ఆయన అలా చెప్పాడేమో ఇంకొంచెం దగ్గరనే ఉందేమోలే, ఇంకొచ్చిందిలే ఇంకా వచ్చిందిలే అనుకుంటూనే వెళ్తూ ఉన్నాను. బాబోయ్ నాకైతే మధ్యలోనే ఆగిపోదామా అనిపిస్తూ ఉందండి నిజంగా, అంటే అంత నడవలేకపోతున్నాను. సో మెట్లు అనేవి ఇలా ఉన్నాయి చూడండి. సో వెళ్తూ ఉంటే ఏంటంటే మనం ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటాం కదా, దానివల్ల కూడా ఎక్కువ అలసిపోయినట్టుగా అనిపిస్తూ ఉంది. సో ఇక్కడ మా హస్బెండ్ చూడండి రెచ్చిపోతున్నాడు, డ్యాన్స్లు వేసుకుంటా ఫుల్గా నడుస్తూ ఉన్నాడు. సో అక్కడ ఒక్కొక్క దగ్గర నార్మల్ రోడ్డు ఉందండి. ఇక్కడ మనం ఇంకా ఇంకొంచెం వచ్చేసాం వాటర్ ఫాల్ అనే దగ్గర మాత్రం ఇలా ఉంది, చెట్టు వేర్లు అన్నీ ఉంటాయి కదా, సో కొంచెం చూసుకొని నడవాలండి ఇలాంటి ప్లేస్లో, లేదంటే పడిపోతాము. సో ఇలా కొంచెం చెట్టు వేర్లు అట్లా కూడా రోడ్డు ఉందండి. సో మన కోసం అంటే చాలామంది వస్తూ ఉంటారు కదా మనలాంటి వాళ్ళు, అక్కడక్కడ మన కోసం ఏంటంటే చైర్లు కూడా అరేంజ్ చేశారండి, అంటే కూర్చొని రెస్ట్ తీసుకునేట్టుగా. సో చెట్లే ఉన్నాయి, ఎక్కువైతే ఎండేం పడట్లేదు మనం పైన, కాకపోతే ఈ చెట్ల మధ్య నడవాలంటే కూడా ఎనర్జీ కావాలి కదండి. సో దీనికి మేము ఎక్కువ నడిచాము. దీనికంటే ముందు మేము yanacaves అని చూపించాను కదండి. సో అక్కడ కూడా మేము వన్ కిలోమీటర్ పైన నడిచామండి. సో అక్కడ కూడా పెద్దగా చెట్లేం లేవు, ఎండ ఎక్కువ పడతా ఉంది. అందులోటి సమ్మర్లో కాబట్టి ఎలా ఉంటుంది ఎండ చెప్పండి, ఫుల్గా ఉంటుంది. సో వచ్చేసామండి మేము నడుచుకుంటూ, త్వరగానే అయిపోయింది. టూ కిలోమీటర్స్ అన్నాం కానీ చాలా కష్టపడ్డాం యాక్చువల్లీ నేనైతే రావడానికి. సో వచ్చేసిందండి, ఇదేనండి వాటర్ ఫాల్. సో మేము వెళ్ళింది సమ్మర్ అని చెప్పాను కదండి. సో అప్పుడు ఏంటంటే వాటర్ కొంచెం తక్కువ ఉన్నాయి సమ్మర్లో, అంతే కదండి. సో ఇక్కడ చూడండి పిల్లలు ప్యాంట్లు బట్టి లాగుతూ ఉన్నారు, తడిసినాక అస్సలు రావు కదండి ప్యాంట్లు. సో ఇదేనండి వాటర్ ఫాల్, చాలా బాగుంది కదా, అంటే వాటర్ కొంచెం తక్కువ ఉన్నాయి. సో లోపలికి వెళ్ళిపోయామండి. మేము వెళ్ళినప్పుడు ఫోర్ థర్టీ పైన, అంటే ఫైవ్ అవర్స్ ఫైవ్ అలా అవుతూ ఉండిందండి. మేము బయటికి వచ్చేసరికి సిక్స్ అయిందంటే వన్ అవర్ ఇంకొంచెం పైనే ఉన్నాము. అంటే ఎంతసేపు ఉన్నా మనకు అక్కడే ఉండాలనిపిస్తుందండి. సో ఎందుకు వచ్చేసాము అనేది కొంచెం అయినాక నేను చెప్తాను, అంటే అంత త్వరగా ఎందుకు బయటికి రావాల్సి వచ్చిందని. సో ఇక్కడ మా వాళ్ళు ఏం చేశారంటే వెళ్ళగానే నేను మా బాబు మాత్రము, ఇంకొకటి ఉన్నాడు కానీ మా బ్రదరు, ముగ్గురం ఇక్కడ ఉన్నామండి. సో ఇంకా మా హస్బెండ్ ఇంకో బ్రదర్ ఇద్దరు కలిసి కొంచెం పైన కనిపిస్తుంది కదండి, సో అక్కడికి వెళ్ళారు. సో ఈ వీడియో వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ మీరు చూస్తుంది వచ్చేసి మా హస్బెండ్ ట్వంటీ ట్వంటీ వన్లో వెళ్ళినప్పుడు వీడియో అండి. అంటే అప్పుడు వాళ్ళు ఏం చేశారంటే కొంచెము రైనీ సీజన్ వింటర్ సీజన్ మధ్యలో వెళ్ళారు, అంటే వింటర్ సీజన్లో వెళ్ళారండి. సో అప్పుడు ఫుల్గా నీ నీళ్ళు ఉన్నాయండి. సో ఇది మేము సమ్మర్లో కాబట్టి చూడండి నీళ్ళు కొంచెం తక్కువ అయ్యాయి కదా. సో అక్కడ పైన కనిపిస్తూ ఉన్నారు కదండి, అక్కడికి వెళ్ళారండి మా హస్బెండ్ అండ్ మా బా మా బ్రదర్ ఒకరు. తర్వాత ఇక్కడికి వచ్చేసారు మా బాబుని ఆడించడానికి. సో ఇక్కడ నేను జస్ట్ నీళ్ళల్లో కాలు పెట్టి మాత్రమే ఆడుకున్నాను, అంటే నీళ్ళల్లో కొంతసేపు అయినాక వెళ్ళానులేండి. సో వీడియో తీసేసినాక నెక్స్ట్ లోపలికి వెళ్ళాను.
సో మా బాబు ఫుల్గా ఆడుకుంటున్నాడండి. వన్ అవర్ ఉండి ఉంటాడు లోపల, అయినా కూడా ఇంకా అసలు ఆయనకి వాటర్ చూస్తే కొంచెం పిల్లలకి ఎంత హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది కదా. చూడండి, ఇక్కడ నేనే ఇక్కడ కూర్చొని జస్ట్ ఆడుకుంటున్నాను అంతే. సో దీని తర్వాత మేము వేరే ప్లేస్కి వెళ్ళామండి. అదే వచ్చేసి ombeach అండి. అది గోకర్ణ దగ్గర ఉంటుంది. సో ఎందుకు వచ్చేసామంటే అంత తొందరగా బయటికి, మేము అక్కడ ఉన్న కొంచెంకి పాము వచ్చిందండి. పాము వచ్చి పైన నీళ్ళు జస్ట్ దాని మూతి ఉంటుంది కదా, మొహం ఒక్కటి పైన పెట్టి నీళ్ళు తాగుతూ ఉందండి. అది చూసిన ఒక్కరాంటి చెప్పరు, పాము వచ్చింది అనగానే అందరం ఫాస్ట్ ఫాస్ట్గా పైనకి వెళ్ళిపోయాము. సో దాని తర్వాత ఇంకా వెళ్దాం పదండి, ఇంకా మనం ఇంకా బీచ్ చూడాలి కదా, సో దాని దగ్గరికి వెళ్ళాలి పదండి అనేసరికి త్వరగా వచ్చేసామండి. సో ఇక్కడ ombeach దగ్గర ఏంటంటే మేము వెళ్ళేసరికి సిక్స్ థర్టీ సిక్స్ ఫిఫ్టీ అలా అయిందండి. సో సాయంత్రం కదా, సో సమ్మర్ అనేసరికి కొంచెం వెలుతురు ఉంటుంది కదండి, సమ్మర్లో అంత తొందరగా సన్సెట్ అవ్వదు కదా. సో మేము వెళ్ళేసరికి ఎంత ప్రశాంతంగా ఉందంటే ఇంతవరకు చూసిన ప్లేసెస్ అన్ని ఇక్కడ కూర్చుంటే హాయిగా ఉందండి. అంటే అవన్నీ మనకి వేవ్స్ సౌండ్ ఉంటాయి కదా, అలల సౌండ్లు, అవి విన్ అవి వింటా ఉంటే ఎంత ప్రశాంతంగా ఉండిందో అసలు. సో ఇలా అయిపోయిందండి మా డే అయితే ఆ రోజు. ఇంతేనండి వీడియో. సో ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే మీకు ఇక్కడ బెల్ ఐకన్ అనేది ఎనేబుల్ అవుతుందండి. సో దాంట్లో మీరు ఆల్ అని ప్రెస్ చేశారంటే నా వీడియోలన్నీ మీరు చూసేయచ్చు. నేను ఇలా పెట్టగానే మీ ఫోన్లోకి వీడియోస్ అలా వచ్చేస్తాయి. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching.